గుర్తుకొస్తున్నా కలిసుంటే కలదు
Yes, come on.
Hello అందరికీ, welcome back to my channel Sadhana Shetty. ఇవాళ వీడియో వచ్చేసి బోనాలు festival. మా ఇంట్లో మా విలేజ్లో బోనాలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో ఈ వీడియోలో ఉంటుంది. అండ్ ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, అండ్ ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Sadhana Shetty channel.
వివాహ భోజనంబు వింతైన
మటన్ నెక్స్ట్ అది చికెన్ అవుతుంది, ఇంకా అవ్వలేదు. ఇప్పుడు మేము తినేస్తాం. ఏం వండలేదు అన్న బద్దలు చెప్తాడు. ఇగో రైస్ గైస్, బగార్ రైస్. ఇదేంది మమ్మీ? బోటి. మమ్మీ బోటి క్లీన్ చేస్తుంది. ఇది ఎవరు గిఫ్ట్ ఇచ్చినారు తెలుసా? యాక్చువల్గా మా నాని వాళ్ళ మమ్మీ జేజీ గిఫ్ట్ ఇచ్చింది. సో మా నాని దీన్ని ఇంత బాగా డెకరేట్ చేసి.
కలిసుంటే కలదు సుఖం కమ్మని.
తింటా ఏంది?
బోనాలు కదా, సో మేకన్ కట్ చేసి ఇంకా నాని మమ్మీ పిన్ని వాళ్ళందరూ కలిసి కుక్ చేసినారు. కుక్ చేసిన తర్వాత మేము తిన్నాం అందరం. ఇందులో కనిపిస్తున్నారు కదా, వాళ్ళు వచ్చేసి మా తాత వాళ్ళ అక్క బావ. ఈరోజు వెరైటీస్ వచ్చేసి అది ట్యూస్డే చేసినాం కదా బోనాలు, సో నాన్ వెజ్ తినని వాళ్ళకి సాంబార్ ఇంకా పప్పు చేసినారు. నాన్ వెజ్ వచ్చేసి మటన్, చికెన్ ఫ్రై, బోటీ ఫ్రై అండ్ పూరి కూడా చేసింది మా నాని. ఈ క్లిప్ వచ్చేసి మా కజిన్ గాయు రికార్డ్ చేసింది, ఇంకా తనే వాయిస్ ఓవర్ ఇచ్చింది.
లిక్కీ, ఎస్, కమ్ ఆన్, ఫోటో బాగుస్తా వీడియో.
మేడం
తీస్తున్నానే. చాలా బ్యూటిఫుల్ కపుల్స్ ఇక్కడ ఇక్కడ చూడండి. చూసుకోరా లిక్కీ, లిరి చూసుకోరా. చూడు నల్లి బొక్క ఫ్రెండ్స్. క్రింజ్ మూమెంట్. ఇది చూడరా. వా, ఏమో చూడు ఎలా తింటుందో. ఇషాయ్ చూడు. అయిపోయినాయా నల్లి బొక్కలన్నీ? పిలువురు ఒకటి. ఉఫ్ ఉఫ్. అరే నీద్రా అయిపోయిందారా?
ఏ పండుగ సందర్భం చెప్తుంది? ఏ పండుగ సందర్భంగా చేస్తున్నావు ఇది అని
ఎస్, చిన్ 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 రాలే. ఆ, వచ్చిందా?
నువ్వేమి చేశావు నేరం?
షిట్, రాలేదు ఫ్రెండ్స్. మీరు పక్క పిన్నిస్, మీరు ఏమైనా పిన్నిస్ ఉంటే ఇస్తే మా పక్క తీసుకుంటాను.
వాటర్ అంటే ఐషకి.
హ్యాపీ బోనాలు.
సుప్రియ పని చేసి పైకి వచ్చేసినాం అనమాట. పైకి వచ్చి ఇంకా బోనాలు కదా వైబ్ రావాలనేసి వీళ్ళు బోనాలు సాంగ్స్ పెట్టుకొని మా చెల్లె వాళ్ళందరూ కొద్దిసేపు డ్యాన్స్ చేసినారు. తిని వచ్చేసి ఐరా, ఈషా వాళ్ళ చెల్లి. అండ్ మీరు ఏ వీడియోలో చూడలేరు తినని, ఇదే ఫస్ట్ వీడియోలో చూస్తున్నారు.
బోనాలు కదా, ఈమె వచ్చేసి మా కజిన్, వీళ్ళు డాన్స్ చేస్తున్నారు. మా అక్క ఫేస్ చూపి. మా దేవుని రూమ్. ఎస్, అత్త బోనం చేసేసింది గైస్. మనం వచ్చే లోపు బోనాలు, ఇది ఒక బోనం ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు ఇంకొక బోనం చేస్తుంది. కుంకుమ పసుపు అప్లై చేయాలి. మా పెద్దత్త
అత్త ఇటు చూడు.
హాయ్ చెప్పు. ఫస్ట్ ఇట్లా ఆయిల్ పెట్టాలి గైస్.
వెండి దాంట్లో వేయాలి, అలానే వెండి కాదు.
మేడ్చల్లో ఉందంట. వీటిని కంచులు అంటారు. ఫస్ట్ సున్నం రాయాలి ఇట్లా. రాసిన తర్వాత
తర్వాత పసుపు కుంకుమతో ఇలా మనం మొత్తం బొట్లు పెట్టుకోవాలి. బోనాలు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. మనం బెల్లమన్నం చేస్తాం కదా, బెల్లమన్నం చేసింది ఈ రెండు బోనాలు లోపల పెట్టింది మా అత్త. ఇంకా పెట్టిన తర్వాత పైన వేపాకులతోని పెట్టి కంచం పెట్టింది, ఇందాక చూపించిన కదా, దాంట్లో ఇంకా దీపం పెట్టేసింది. బోనాలు రెండు బోనాలు రెడీ అయిపోయినాయి. ఇంకా ఈ బోనాలు తీసుకెళ్ళి మా దేవుని రూమ్లో పెట్టింది. ఇంకా బోనాలు రెడీ అయిపోయినాయి. ఇంకా మా మమ్మీ వాళ్ళు ఎవరు తినలేరు అనమాట. సో బోనాలు చేసిన తర్వాత తిందామనేసి ఈ బోనాలు కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు తిన్నారు. ఇంకా తిన్న తర్వాత అరౌండ్ ఫోర్ అట్లా అయింది. ఇంకా మమ్మల్ని రెడీ అవ్వమన్నారు. మేమందరం ఇంకా పైకి వెళ్ళి రెడీ అవ్వడం స్టార్ట్ చేసినాము. లాస్ట్ ఇయర్ వచ్చేసి ఈ బోనాలు కుండకి మేము అమ్మవారిని డెకరేట్ చేసినాం. ఈ ఇయర్ కూడా అలానే చేద్దాం అనుకున్నా, కానీ నేను వచ్చేసరికి మా అత్త ఇంకా స్టార్ట్ పెట్టేసింది. ఆల్రెడీ ఒక బోనం తయారు చేసేసింది.
నేను కూడా యూట్యూబ్ ఛానల్
ఇంకా నెక్స్ట్ ఇయర్ చూద్దామనేసి ఇంకా లైట్ తీసుకున్నా.
చికెన్ చూస్తుంది. మమ్మీ వాళ్ళు అటు నుండి వస్తున్నారే.
తింటలే వారా రిషి, చెప్పురా.
తిన్న తర్వాత అందరం పైకి వచ్చినాం రెస్ట్ తీసుకుందామని. అప్పుడే ఇంకా మా అక్క ఫోటోషూట్ చేద్దామన్నది. బోనాలు కదా, సో బోనాలతోని డెకరేట్ చేసి మనం ఫోటోషూట్ చేద్దాం. ఎయిట్ మంత్స్కి కూడా ఫోటోషూట్ చేయలేదన్నమాట. ఇంకా మా కజిన్స్ అందరు ఉన్నారు కదా, సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసేసినారు. చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఫైనల్గా అయితే ఫోటోషూట్ కంప్లీట్ చేసుకున్నాం. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ అయిపోయింది.
ఏం కనిపించదు?
ఇంకా బోనాలు స్టార్ట్ అయిపోతాయని అందరు అరుస్తుంటే ఇంకా మేము రెడీ అవ్వడం స్టార్ట్ చేసినాం. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అందరం రెడీ అయిపోయినాం, ఒకరికొకరు హెల్ప్ చేసుకొని ఫైనల్గా అయితే టైంకి రెడీ అయిపోయినాం.
చిట్టా చిట్టా
ఇదేనా? నేను కూడా పట్టు.
ఒక నిమిషం ఆగండి, నేను ఫోటో.
యాక్చువల్గా ఏమైందంటే బోనాలు మా ఇంటి ముందుకు వచ్చేసినా ఇంకా మా పిన్ని వాళ్ళు తీసుకొని బయటకు వెళ్ళలేదన్నమాట. ఇంకా నాకు వీడియో రికార్డ్ చేయడానికి టైం లేదు. మా అక్క ఫాస్ట్గా పిలిస్తే ఫాస్ట్గా కిందికి వచ్చి ఇంకా నేను కొంచెం రికార్డ్ చేసిన, మొత్తం కూడా రికార్డ్ చేయలేదు. మా నాన్న ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బోనం ఎత్తిచ్చేసింది. అట్లీస్ట్ ఫొటోస్ కూడా తీయలేదు. ఫొటోస్ తీద్దామంటే మా నాన్న ఇంకా వచ్చేసినారు వెళ్ళిపోని వెళ్ళిపోని అని ఇంకా తీయనీయలేదు. మేము బోనాలు టెంపుల్ దగ్గరికి రాకముందుకే వెళ్ళిపోయినాం, ఎందుకంటే దర్శనం చేసుకుందాం మళ్ళీ వస్తే రష్ ఉంటుంది అనేసి. ఇంకా మేము డైరెక్ట్ మా అక్క వాళ్ళు మా కజిన్స్ అందరం కలిసి వెళ్ళిపోయినాం. అందరం బయట కొబ్బరికాయ కొట్టేసి ఇంకా లోపలికి దేవతను దర్శనం చేసుకుందామని వచ్చేసినాం. దర్శనం చేసుకున్నాం. అండ్ ఎవరు లేరు, ఎందుకంటే బోనాలు ఇంకా రాలేవు టెంపుల్ దగ్గరికి. మేము కూడా అమ్మవారికి బియ్యం పోసినాం, కానీ ఆఫ్టర్నూన్ పోసినారనమాట. పిన్ని వాళ్ళు మమ్మీ వాళ్ళు వచ్చినారు, మేము రాలేదు. మేము అందరం ఇంటి దగ్గర ఉండే.
గుర్తుకొస్తున్నాయి.
చిన్నప్పుడు మనం జాతరలో మనం పేరెంట్స్ మనకి బొమ్మలు ఇప్పించే వరకు వదలకపోతుండే. అండ్ జిలేబీ కూడా తింటూ ఫ్రెండ్స్ అందరితో ఒక గ్యాంగ్ ఫామ్ అయ్యి జాతర మొత్తం తిరుగుతుండే. అవన్నీ మెమరీస్ మనకి. ఇంకా ముందే వచ్చి కూర్చున్నాం కదా, ఏం చేయాలో అర్థం కాకుండా మేము జిలేబీ కొనుక్కొని జిలేబీ తిన్నాం. తిన్న తర్వాత కూర్చున్నాం కొద్దిసేపటికి ఇంకా బోనాలు వచ్చినాయి టెంపుల్ దగ్గరికి. బోనాలు గుడి చుట్టూ తిరిగినాయి. తిరిగిన తర్వాత ఇంకా potharaju వచ్చినాడు. potharaju వచ్చిన తర్వాత ఇట్లా ఒక పర్సన్ అనేది మేకను పట్టుకొని ఉంటాడు. ఆయన పైన మొత్తం ఇట్లా బ్లాక్ క్లాత్ కప్పేసి ఉంటారనమాట. సో potharaju ఆయనను వెతుక్కుంటూ వచ్చి ఆ గోట్ని అనేది ఆ మేకనైనా తీసుకోవాలన్నమాట. ఫైనల్గా అయితే కొద్దిసేపటికి పోతరాజుకి మేక దొరికింది. అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా బోనాల నుంచి ప్రసాదం అమ్మవారికి పెట్టినారు. పెట్టిన తర్వాత ఇంకా బోనాలను తీసుకొని మేము అందరం రిటర్న్ అయిపోయినాం. Thank you for watching. Like, share, subscribe for more video.